నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. భార్య ఉద్యోగం చేస్తూ నెలకి ముప్పై ఆరు వేల రూపాయలు సంపాదిస్తోంది. అయినా కూడా తనకి నెలసరి మెయింటెనెన్స్ భర్త ఇయ్యాలి ఐదు వేల రూపాయలు అని చెప్పేసి క్లెయిమ్ చేయడం జరిగింది. భార్య ఉద్యోగం చేస్తూ సంపాదిస్తూ ఉన్న భర్త ఆవిడికి నెలకి ఐదు వేల రూపాయలు మెయింటెనెన్స్ ఇవ్వవలసిందే అని అలహాబాద్ హైకోర్టు జస్టిస్ మదన్ పాల్ సింగ్ ఒక తీర్పునివ్వడం జరిగింది. భార్య post graduate, professional qualified, senior sales కోఆర్డినేటర్గా పనిచేస్తున్నారు ఆవిడ. ఆవిడ తనకొచ్చే జీతంతో బ్రతకగలదని భర్త అనడం జరిగింది. భార్య ఫ్యామిలీ కోర్టులో అఫిడవిట్లో తన ఉద్యోగం గురించి ఎక్కడా కూడా ప్రస్తావించలేదు, దాన్ని దాచిపెట్టడం జరిగింది. ఆవిడ సెక్షన్ వన్ ట్వంటీ ఫైవ్ సిఆర్పిసిని అనుసరించి ఎక్కడా కూడా తను జాబ్ చేస్తున్నట్టుగా చెప్పలేదు, దాచిపెట్టడం జరిగింది. ఆవిడ క్రాస్ ఎగ్జామినేషన్లో నెలకి ముప్పై ఆరు వేల రూపాయలు డ్రా చేస్తున్నట్టుగా ఒప్పుకున్నది. భార్య ఇట్లా తాను ఎర్న్ చేస్తున్నట్టు ఎక్కడా చెప్పనందుకు, దాచిపెట్టినందుకు ఫ్యామిలీ కోర్టు గ్రాంట్ చేసిన మెయింటెనెన్స్ను తప్పు పట్టిన భర్తకు ఫేవర్గా తీర్పు చెప్పింది అలహాబాద్ హైకోర్టు. భర్త ఫైల్ చేసిన పిటిషన్ అలహాబాద్ హైకోర్టు అలో చేసింది. భార్య భర్త నుండి మెయింటెనెన్స్ క్లెయిమ్ చేయడానికి అర్హత లేదని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. Ankit Shah versus State of U P and another ముప్ప మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదున సింగిల్ జడ్జి జస్టిస్ మదన్ పాల్ సింగ్ తీర్పు ఇవ్వడం జరిగింది.